నిజంగా ఈ ప్లేస్కి వెళ్ళేటప్పుడు నేనైతే చాలా భయపడ్డానండి. ఎందుకు ఏమిటి ఈ వీడియోలో చెప్తాను. So welcome back to my channel Swathi Home and Beauty. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ఎవ్రీ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే వస్తుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి టీ లీవ్స్ నుంచి టీ పౌడర్ ఎలా తయారు చేస్తారు అండ్ చాక్లెట్ బీన్స్ అంటే కోకో బీన్స్ నుంచి చాక్లెట్స్ ఎలా తయారు చేస్తారు అనేవి రెండు కూడా ఈ వీడియోలో ఉంటాయండి. మనం ఈరోజు వెళ్తుంది చాక్లెట్ ఫ్యాక్టరీకి. ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ వచ్చేసి కొండ పైన ఉందండి. కొండ పైన అంటే చాలా హైట్లో ఉంది. సో వెహికల్ పైకి వెళ్ళేటప్పుడు అయితే నిజంగా నాకు చాలా అంటే చాలా భయం వేసిందండి. అంత టర్నింగ్స్ ఉన్నాయి, ఆపోజిట్గా వెహికల్స్ కూడా చాలా ఫాస్ట్గా వచ్చేసేయండి. బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప ఇక్కడ డ్రైవ్ చేయలేము, అంత భయంకరంగా అనిపించింది నాకు ఈ ప్లేస్ అయితే పైకి వచ్చేటప్పుడు. అండ్ ఇక్కడికి ఎంటర్ అవ్వగానే మనకి ఇలాగా స్కానర్ బ్యాండ్స్ అయితే వేస్తారండి హ్యాండ్స్కి. ప్రతి ఒక్కరు కూడా బ్యాండ్స్ వేసుకొని లోపలికి ఎంటర్ అవ్వాలి. దీనికైతే మనం అమౌంట్ ఏమీ పే చేయవసరం లేదండి. సో ఇదేంటి మనం చూసే chocolate factory. ఇక్కడ నుంచి ఊటీ అయితే చాలా బాగా కనిపిస్తుందండి, క్లియర్గా కనిపిస్తుంది ఊటీ టౌన్ అంతా కూడా. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా మనం అయితే లోపలికి ఎంటర్ అయిపోదాం. సో లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలా స్టెప్స్ ఉంటాయి, ఇలా లోపలికి ఎంటర్ అవ్వాలండి. సో ఫ్యాక్టరీ అయితే చాలా బాగుంది, ఎవ్రీథింగ్ చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అండ్ టీ లీవ్స్ నుంచి ఈ టీ పౌడర్ ఎలా తయారు చేస్తారు అండ్ కోకో బీన్స్ నుంచి ఈ చాక్లెట్స్ ఎలా తయారు చేస్తున్నారు ఏంటనేది ప్రతిదీ కూడా మిషనరీస్ ఎలా వర్క్ చేస్తున్నాయి ఏంటనేది ఇక్కడ టీవీ మానిటరింగ్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి వీడియో యూస్ఫుల్ అని భావిస్తే మాత్రం షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు మనం చూస్తుందండి చాక్లెట్ ప్రిపేర్ అయ్యే యూనిట్. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్డ్ చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేస్తారు. అండ్ చాలా చూడండి, మీకు వీడియోలో చూస్తే హైజీనిక్గా నీట్గా ఉంది. సో ఊటీ అంటే చాక్లెట్స్ అని తెలుసు చాలామందికి, అండ్ టీ పౌడర్ అని కూడా తెలుసు. సో అంత నీట్గా ప్రిపేర్ చేస్తున్నారు. మీకు ఇక్కడ టీవీ కనిపిస్తుంది కదండి, ఆ టీవీ మానిటర్లో మనకు క్లియర్గా అసలు కోకో ఫ్రూట్ నుంచి ఎలా కోకో పౌడర్ తయారవుతుంది, దాని నుంచి చాక్లెట్స్ ఎలా తయారు చేస్తారు. ఇక్కడ white chocolates and normal chocolates and dark chocolates. మన సైడ్ అసలు డార్క్ చాక్లెట్స్ అనేవి చాలా రేర్ షాప్స్లో దొరుకుతాయి. సో కొంచెం అవి చేదుగా అనిపిస్తాయి మనకు ఆ డార్క్ చాక్లెట్స్ అనేవి. చూడండి ఎంత నీట్గా ప్రిపేర్ చేస్తున్నారో చాక్లెట్స్. ఇవండి కోకో బీన్స్, ఇవి వీటిని రోస్ట్ చేస్తారు. ఇవి రోస్ట్ చేసి పౌడర్ చేస్తే కోకో పౌడర్ తయారవుతుంది. ఇప్పుడు మనం టేస్టింగ్ ప్లేస్కి వెళ్దామండి. ఇక్కడ మనం చాక్లెట్ టేస్ట్ చేయాలంటే మనకి 3 ఫ్లేవర్స్ చాక్లెట్స్ ఉంటాయి. మనం 30 రూపీస్ ఇస్తే మనకి ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ తీసుకొని వెళ్తే మనకి చాక్లెట్ ఇస్తారు. నేనైతే డార్క్ చాక్లెట్ టేస్ట్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ మనం 30 రూపీస్ ఇస్తే మనకి డార్క్ చాక్లెట్కి సంబంధించి స్లిప్ ఇస్తారు. సో ఇక్కడ నుంచి స్లిప్ కలెక్ట్ చేసుకొని నెక్స్ట్ ఎంట్రీ టికెట్ దగ్గరికి వెళ్ళామండి. సో ఫ్యాక్టరీ లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఇక్కడ తీసుకోవాలి టికెట్ వచ్చేసి 10 ఇయర్స్ బిలో వాళ్ళకైతే నో అమౌంట్, ఫ్రీ టికెట్ అనమాట. 10 అబోవ్ అంటే అడల్ట్స్ అందరికీ కూడా 20 రూపీస్ టికెట్ ఛార్జ్ చేస్తున్నారు.
మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ టికెట్స్ ఇచ్చేస్తే లోపలికి ఎంటర్ చేసేస్తారు. నెక్స్ట్ ఇక్కడ పక్కనే మనకి టీ లీవ్స్ నుంచి టీ పౌడర్ తయారు చేసే ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. టీ లీవ్స్ని ఈ యొక్క ప్లాంట్స్ నుంచి కలెక్ట్ చేసుకొని వాటిని క్రష్ చేస్తారంట. క్రష్ చేసుకొని వాటిని డ్రైయింగ్ చేసిన తర్వాత ఫార్మెంటేషన్ కూడా చేస్తారు. ఫార్మెంటేషన్ తర్వాత వాటి క్వాలిటీ చెక్ చేసి అగైన్ డ్రైయింగ్ చేసిన తర్వాత వాటిని అంట డిఫరెంట్ వరల్డ్ మొత్తం కూడా ఒక క్వాలిటీ బట్టి సప్లై చేస్తూ ఉంటారంట. వాటి ప్రైస్ ఉంటుంది క్వాలిటీ బేస్ చేసుకొని. నెక్స్ట్ మేము బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ వ్యూ పాయింట్ ఉంటుందండి. అంటే ఈ వ్యూ పాయింట్ నుంచి మనకి ఊటీ టౌన్ అంతా క్లియర్గా కనిపిస్తుంది. ఈ వ్యూ పాయింట్లో మేము పిక్స్ తీసుకొని నెక్స్ట్ ఫ్యాక్టరీ లోపలికి వెళ్ళాము. ఫ్యాక్టరీ లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ టీ ఇస్తున్నారండి. మనం టీని టేస్ట్ చేయొచ్చు. సో ఇక్కడ అమౌంట్ ఏమీ పే చేయవసరం లేదు. మనం టికెట్ ఆల్రెడీ మనకి హ్యాండ్కి బ్యాడ్జెస్, స్కానర్ బ్యాడ్జెస్ ఉన్నాయి కదా, వాటిని స్కాన్ చేసుకొని టీ అయితే ఇస్తారండి. టీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో మనం టీని చాలా రైనీగా ఉంది ఆ టైంలో, లైట్గా వర్షం పడుతుంది. అండ్ ఊటీ అంటే చాలా చలిగా ఉంటుంది. సో అంత చలిలో ఈ వేడి వేడి టీ తాగితే చాలా హాయిగా ఉంది. ఇలా టీ తాగుతూ ఇక్కడ టీ లీవ్స్ నుంచి ఈ యొక్క టీ పౌడర్ ఎలా తయారవుతుందో అక్కడ ఇక్కడ మానిటరింగ్లో మేము ప్రతిదీ అలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే చూస్తున్నాం అనమాట. నిజంగా చాలా బాగా అనిపించింది. ఇలా ఫైనల్గా టీ పౌడర్ అయితే తయారవుతుంది. దీన్ని ఆల్ ఓవర్ వరల్డ్ మొత్తం కూడా సప్లై చేస్తారంట.
మనం ఇక్కడ వచ్చేసి టీ పౌడర్స్ కొనడానికి ఇది యూనిట్ అన్నమాట. ఇక్కడ అమ్ముతారు. చూడండి, మీకు ఇన్ని varieties of hundreds of flavoured tea powder అయితే ఇక్కడ దొరుకుతుంది. అండ్ ప్రతిదీ కూడా రీజనబుల్ ప్రైస్ అనండి. ఇక్కడ అయితే చాలా ఫ్యాక్టరీ దగ్గర కాబట్టి చాలా తక్కువ రేటుకి అయితే టీ పౌడర్ వచ్చింది. నేనైతే 3 ఫ్లేవర్డ్ ఆఫ్ టీ పౌడర్ అయితే తీసుకున్నాను. అండ్ చాక్లెట్స్ కూడా యూనిట్ సెపరేట్గా ఉంటుంది. అక్కడ కూడా మనం చాక్లెట్స్ తీసుకొచ్చి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది ఒక రకమైన స్వీట్ అండి. ఇది మెయిన్లీ ఊటీలో తయారవుతుంది. ఆ స్వీట్ కూడా తీసుకున్నాను. ఆ స్వీట్ని మీట్ అనేది మర్చిపోయాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. సో మనం కావాల్సిన టీ అక్కడ స్లిప్ ఇస్తారండి. అమౌంట్ పే చేస్తే మనకి ఇలా నీట్గా ప్యాక్ చేసి అయితే టీ పౌడర్ అయితే ఇస్తారు. సో టీ పౌడర్ తీసుకొని నెక్స్ట్ మేము చాక్లెట్ కొనడానికి వెళ్ళాము. చాక్లెట్స్లో కూడా చాలా వెరైటీస్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి. ఇక్కడ 250 గ్రామ్స్ చాక్లెట్స్ వచ్చేసి మనకి 220 రూపీస్ ఛార్జ్ చేశారు. అండ్ నేను మిక్స్డ్ చాక్లెట్స్ తీసుకున్నాను. అంటే ఆల్ ఫ్లేవర్స్ టేస్ట్ చేద్దామని అన్నీ కలిపి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. చాక్లెట్స్ అయితే చాలా టేస్టీగా అనిపించాయి. చూసారా చాక్లెట్స్ అన్నీ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అండ్ చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ నట్స్ మిక్స్ చేసిన చాక్లెట్స్ కూడా ఉన్నాయి. అండ్ డార్క్ చాక్లెట్స్లో డిఫరెంట్ ఫ్లేవర్డ్ ఉన్నాయి. And dark chocolate and milk chocolate కలిపి కూడా ఉన్నాయి. చాలా చాలా అదిరిపోయింది టేస్ట్. అండ్ ఒక్కొక్క చాక్లెట్ ఒక్కొక్క ప్రైస్లో ఉంది. అండ్ డిఫరెంట్ ఫ్లేవర్ చాక్లెట్స్, వాటిలో నట్స్ క్వాంటిటీ బట్టి చాక్లెట్స్ కాస్ట్ అనేది డిఫరెంట్గా ఉంది.
మా పిల్లలు అయితే చాక్లెట్ ఫ్యాక్టరీలో చాలా ఎంజాయ్ చేశారండి. నాకైతే చాక్లెట్స్ చాలా చాలా బాగా నచ్చాయి. సో దీని తర్వాత బయటికి వెళ్ళి ఇంకొంత షాపింగ్ ఉంటే ఆ షాపింగ్ కూడా చేసుకున్నాం. ఆ వీడియో అయితే మిస్ అయింది. ఫైనల్గా మనం అమౌంట్ పే చేసేస్తే స్లిప్ ఇస్తారండి. స్లిప్ తీసుకొని వేరే కౌంటర్ దగ్గరికి వెళ్తే చాక్లెట్స్ ఇచ్చేస్తారు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే thank you for watching.